హన్మకొండ జిల్లాలోని సైదాపూర్, కొత్తకొండ గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలను రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన మంత్రి, ముఖ్యమంత్రి కలెక్టర్ల సమావేశంలో సాగునీరు, తాగునీరు సమస్యలు లేకుండా చూడాలని ఆదేశించానని తెలిపారు. దీనికి అవసరమైన నిధులను రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేస్తుందన్నారు. తాగునీటి సమస్యలు ఉంటే ప్రజలు సంబంధిత అధికారులకు, ప్రజాప్రతినిధులకు సమాచారం అందించాలని మంత్రి కోరారు.
ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి సాగునీటి విషయం లోపల కూడా గౌరవెల్లి ప్రాజెక్టు యొక్క ప్రక్రియ కూడా వేగవంతంగా కొనసాగుతోంది. ఈ విధంగా ప్రజలు అందరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఈ ఎండాకాలంలో కూడా మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో త్రాగునీటికి సంబంధించి ఎక్కడ కూడా సమస్య రావద్దు, ఆర్థిక పరమైనటువంటి అనేక ఇబ్బందులున్నా త్రాగునీటి అనేటువంటిది ప్రాథమికమైనటువంటి ఆవశ్యకత, అందుకు సంబంధించి ఎన్ని నిధులైనా మంచిదే, గ్రామాల్లో త్రాగునీటి ఇబ్బంది రాకుండా చూడమని చెప్పినారు. నేను కూడా ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా, మంత్రిగా ఈ నియోజకవర్గంలో ఎక్కడైనా త్రాగునీటి సమస్య ఉంటే దయచేసి అధికారుల దృష్టికి కానీ మా దృష్టికి కానీ, తెలంగాణలో ఎక్కడైనా త్రాగునీటి సమస్య ఉంటే అక్కడ స్థానిక అధికారుల దృష్టికి కానీ అక్కడ స్థానిక ప్రజాప్రతినిధుల దృష్టికి తేండి. ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది త్రాగునీటి సమస్యను ఎదుర్కోవడానికి.